హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రాథోడ్ చెప్పిన విధంగానే ప్రార్థన చిల్డ్రన్స్ హోమ్ నుంచి అమ్మగారిని సరస్వతి వాడి దగ్గరికి తీసుకొని వెళ్ళారట సార్, ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసిందని చెప్పేసి అని అంటాడు. ఇక వెంటనే రాథోడ్ మిస్సమ్మ వీళ్ళందరూ కలిసి హాస్పిటల్కి బయలుదేరుతారు మిస్సమ్మ వాళ్ళ నాన్నని చూడటానికి. అక్కడే సరస్వతి మేడం కూడా ఉంది. తను కన్ను తెరిచి నిజం చెప్తే కానీ మనకి ఏం జరిగింది ఏంటి అనేది తెలియదు. ఎలాగైనా సరే శత్రువులను పట్టుకొని వాళ్ళని ఏదో ఒక రకంగా నేను తప్పకుండా శిక్షిస్తాను. నాకు నిజం తెలిసిన తర్వాత వాళ్ళని ఒక్క క్షణం కూడా నేను బతకనివ్వను అని చెప్పేసి అమర్ అంటాడు. ఇక మిస్సమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. మిస్సమ్మ వాళ్ళ నాన్నకు చెప్తుంది, నాన్న మనం ఇన్ని రోజుల నుంచి వెతుకుతున్నామే అక్క, తను ఎవరికన్నా కాదు సరస్వతి వాడని దగ్గరనే ఉంది అని చెప్పేసి నిజం తెలిసింది. తను కూడా ఎవరో కాదు మన ఇంట్లో ఉంది కదా ఒకరోజు, తనే సరస్వతి మేడం అని చెప్పేసి అని అంటుంది మిస్సమ్మ. అప్పుడు మిస్సమ్మ వాళ్ళ నాన్న బాధపడిపోతాడు. అయ్యో, కళ్ళ ముందున్న మనిషిని కూడా మనం గుర్తుపట్టలేకపోయామే, తన కోసం ఎక్కడెక్కడ ఊరంతా తిరిగొచ్చాము తనని ఇంట్లో పెట్టుకొని అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడు మిస్సమ్మ అంటుంది, పర్వాలేదు నాన్న, నేను ఆయనకి చెప్పాను అక్క పేరెంట్స్తో పాటు మన అక్క గురించి కూడా కనుక్కోమని చెప్పేసి చెప్పాను, తను సరస్వతి మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పకుండా కనుక్కుంటాడు అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే రాథోడు వచ్చేసి సరస్వతి మేడంకి మేలుకో వచ్చింది మేడం అని చెప్పేసి అని అంటారు. అంతకుముందే రాథోడు వీళ్ళందరూ కలిసి వెళ్తారు సరస్వతి మేడం దగ్గరికి చూద్దామని చెప్పేసి వెళ్తారు. కానీ అప్పటికే అరుంధతి మాట్లాడుతుంది సరస్వతి మేడం తోటి, మేడం మీరు కన్ను తెరిస్తేనే ఒక తండ్రికి తన కూతురు దొరుకుతుంది, ఒక కుటుంబానికి పట్టిన పీడ మనోహరి లాంటి పీడ వెళ్ళిపోతుంది, మీరు కన్ను తెరవాలి, నిజం చెప్పాలి. నేను ఇప్పటి వరకు ఆ దేవుడిని నా కోసం ఏమీ కోరుకోలేదు, ఇప్పుడు నేను కోరుకుంటుంది ఒకటే, మీరు కన్ను తెరిచి నిజం చెప్పాలి, ఆ మనోహరి గురించి తెలుసుకొని ఇంటి నుంచి బయటికి పంపించేయాలి, నా కుటుంబాన్ని కాపాడాలి మీరే అని చెప్పేసి ఆ దేవుడిని వేడుకుంటుంది. ఇప్పటికైనా వినిపిస్తుందా నేను మాట్లాడేది అని చెప్పేసి గట్టిగా మొరపెట్టుకుంటుంది. వెంటనే సరస్వతి మేడం కోమాల నుంచి బయటకు వస్తుంది. అది చూసిన అరుంధతి వెంటనే తను కోమాల నుంచి బయటకు వచ్చిందని అరుచుకుంటూ డాక్టర్ని పిలుస్తుంది. కానీ తను ఆత్మ కాబట్టి తను చెప్పేది ఎవరికీ అర్థం కాదు, డాక్టర్లు ఎవరు గమనించరు. ఇక ఇంతలోనే రాథోడ్ వాళ్ళు వస్తారు సరస్వతి మేడం చూద్దాము అని చెప్పేసి. అంతకుముందే మనోహరికి మంగళకు తెలుస్తుంది తను కోమాలో నుంచి బయటకు వచ్చింది, ఎలాగైనా సరే ఇక్కడ నుంచి అమర్ వాళ్ళను పంపించేయాలి, లేదు అని అంటే నిజం తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మేము అటు వెళ్ళిపోగానే మంగళ నువ్వు సరస్వతి మేడంని చంపేసేయి, ఒక పీడ విరగడైపోతుంది అని చెప్పేసి అని అంటుంది మనోహరి. ఇక అమర్ చూడటానికి వస్తాడు. మనోహరి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమర్ నేను కనుక్కున్నాను, సరస్వతి మేడం ఇంకా కోమాలో నుంచి బయటకు రాలేదట అని చెప్పేసి అని అంటుంది మనోహరి. ఏం పర్వాలేదు చూద్దాం అని చెప్పేసి ఇంట్లో లోపలికి వెళ్తారు రూమ్లోకి. ఇక అమర్ సరస్వతి మేడం చూసి ఎంతగానో ఎమోషనల్ అయిపోతాడు. మేడం మీరు కళ్ళు తెరిచి నిజం చెప్తేనే అసలు విషయం తెలుస్తుంది, ఆరు తల్లిదండ్రులు ఎవరో తెలుస్తుంది, ఆరుని చంపింది ఎవరో కూడా తెలుస్తుంది, మీరు కళ్ళు తెరవాలి అని చెప్పేసి అంటాడు. కానీ అప్పటికే తను కోమాలో నుంచి బయటకు వస్తుంది. అమర్ చెప్పే మాటలన్నీ వినిపిస్తాయి. తను కన్నీళ్ళు పెట్టుకుంటుంది, చేతులు ఆడిస్తుంది. పక్కనే ఉండి గమనించిన మనోహరి తన చేతుల పైన దుప్పటాన్ని కప్పేస్తుంది. ఇక అక్కడి నుంచి అమర్ వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోతారు. కానీ ఆరు మాత్రం తెగ బాధపడిపోతూ అక్కడనే బయటకు వచ్చిన తర్వాత రిస్ట్ ఆడ కూర్చొని బాధపడిపోతూ ఉంటుంది. కానీ వెళ్ళిపోతున్న అమర్కి టక్కున గుర్తొస్తుంది, సరస్వతి మేడం ఏడ్చింది, అలాగే తను చేపట్టుకున్నప్పుడు తన కదలికలు అనేవి తనకు గుర్తొస్తాయి. వెంటనే తనను చూద్దామని చెప్పేసి బయలుదేరుతారు. అప్పటికే సరస్వతి మేడం ఎలాగైనా చంపేయాలి అని చెప్పేసి మనోహరి ఉంటుంది. తను సరస్వతి మేడం మాస్క్ ఆక్సిజన్ తీసేసే లోపే ఎమ్మటే అమర్ వీళ్ళందరూ ఊరుకొస్తారు. ఏమైంది సార్ మళ్ళీ వచ్చారు అని చెప్పగానే ముందు మేడం లోపలికి వెళ్దాము, తలుపులు తీయండి అని చెప్పేసి ఉరుకుతారు. అప్పటికి మనోహరి తలుపు చాటుకెళ్తుంది. ఇక తను అక్కడికి వెళ్ళటం చూడగానే తను కన్నీళ్ళు పెట్టుకుంది కనిపిస్తుంది. ఏమిటి సార్ ఏమైంది, ఎందుకు వచ్చారు అని చెప్పేసి అడగగానే, లేదు సరస్వతి మేడం కోమాల నుంచి బయటకు వచ్చారు రాథోడ్ అని చెప్పేసి అని అంటాడు. తను కనురెప్పలు చేతులు కదిలిస్తుంది. వెంటనే డాక్టర్ని పిలుస్తారు. చూశారు కదా, తను కోమాలో నుంచి బయటకు వచ్చింది, తనతో మాట్లాడాలి అని చెప్పేసి అని అంటాడు. ఇక మనోహరి మాత్రం తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలోనే రాథోడ్ మిస్సమ్మ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసి సార్ మిస్సమ్మ సరస్వతి మేడం కోమాలో నుంచి బయటకు వచ్చారు అని చెప్తారు. ఆ విషయం ఎప్పుడైతే చెప్తాడో రాథోడ్ వెంటనే మిస్సమ్మ వాళ్ళ నాన్న తెగ ఆనందానికి హద్దు లేకుండా పోతుంది. లేదు నా బిడ్డను నేను, నా బిడ్డ గురించి నేను అడగాలి, తెలుసుకోవాలి ముందుగానే అని చెప్పేసి తన పరిస్థితి బాగాలేకపోయినా సరే బెడ్ మీద నుంచి లేచి ఉరికొస్తాడు. తను మిస్సమ్మ తన వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని తీసుకొస్తుంటుంది. అమర్ను చూడగానే, బాబు నేను నా బిడ్డ గురించి తెలుసుకోవాలి, ముందు నన్ను పంపించండి, నేను ఎలాగైనా సరే తనని కలవాలి, మాట్లాడి నా బిడ్డ ఆచూకీ తెలుసుకోవాలి అని చెప్పేసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న అరుంధతి కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అమర్, నేను ఖచ్చితంగా నేను కూడా అడుగుతానండి, నా భార్య పేరెంట్స్తో పాటు మీ కూతురు గురించి కూడా నేను తనను అడిగి వస్తాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు అమర్. మరి సరస్వతి మేడం జరిగింది ఏంటనేది చెప్తుందా, మనోహరి నిజ స్వరూపం గురించి చెప్తుందా, ఆరు పేరెంట్స్ ఎవరో చెప్తుందా, ఆరుని చంపింది ఎవరో అందరి గురించి చెప్తుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.